ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 30 x 60 కొలతలతో ఉన్న ఒక ఇల్లు అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసరికి ఒక వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది టోటల్ మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది, రెడీ టు మూవ్ హౌస్ ఇది. సో లోపలికి వెళ్దాం, మొత్తం అంతా కూడా నేను మీకు చూపిస్తాను, ఎట్లా ఉంది ఏంటి ఇదంతా కూడా చెప్తాను డీటెయిల్స్ ఇవన్నీ. సో పూర్తి వరకు వీడియో అయితే చూడండి. 30 x 60 అంటే ఇది వచ్చేసరికి మనకి 200 Sq yds వస్తుంది. అదే మనకి ఇది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక 25 అంకణాస్ ఉంటుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక 4.16 సెంట్స్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ ఇదంతా కూడా బయట పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది మంచి స్పేషియస్గా అయితే వచ్చింది ఇది. అండ్ ఇక్కడ ఒక బయట ట్యాప్ అని కూడా ఇచ్చేసారు వీళ్ళు. ఈ పక్కన ఉత్తరం పక్కన చూసుకున్నట్లయితే కనుక ఒక 3.5 అడుగుల ప్లేస్ అనేది ఈ పక్కన అయితే వదిలేరు. తూర్పు పక్కన అట్లాగే దక్షిణం పక్కన కూడా ప్లేస్ అనేది బాగానే వదిలేరు దీనికి. సో మెట్లు పక్కన ఇచ్చారు. 18 x 11 2 సైజులో మనకి కార్ పార్కింగ్ ఏరియా అయితే రావడం జరిగింది దీనికి. అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది డిజైన్ కూడా బాగుంది. సో ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే టైల్స్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది. పెద్ద సైజ్ టైల్స్ అయితే యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. అంతా కూడా హాలే ఫ్రెండ్స్. ఇది సీలింగ్ డిజైన్స్ కానీ ఆ పార్టీషన్ కానీ చాలా బాగుంది. 24.5 x 11 2 సైజులో పెద్ద హాల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ దీనికి పక్కన చూసుకున్నట్లయితే కనుక ఈ పక్కన చూడండి టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. డిజైన్ బాగుంది ఫ్రెండ్స్. ఇది బ్యాక్గ్రౌండ్ ఆ లైటింగ్ కావచ్చు, గ్లాసీ ఫినిషింగ్ యూజ్ చేశారు ఇక్కడ. లామినేట్ కూడా స్టోన్ ఫినిషింగ్ టైప్ అది బాగా కనపడుతుంది ఇందులోని. కింద డ్రాయర్స్ కూడా వచ్చేసాయి చూసుకోండి. అండ్ ఇందులో బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ప్యానల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇది వచ్చేసరికి ఇప్పుడు మీరు చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది దీని సైజ్ అనేది మనం చూసుకున్నట్లయితే 12 x 14 friends. ఇది ఈ సైజులో అయితే ఉంది. ఫ్రంట్ వార్డ్రోబ్ అయితే వచ్చింది. అండ్ మనకి పక్కన దక్షిణం పక్కన కూడా ఒక విండో అయితే ఇచ్చారు. మొత్తం గుమ్మం అంతా కూడా ఆ ఫ్రేమింగ్ మొత్తం అంతా కూడా గ్రానైట్తో రావడం జరిగింది. పింక్ కలర్ కోవలైటింగ్ కూడా బాగుంది ఫ్రెండ్స్ ఈ రూమ్లో చూడండి. అండ్ ఈ వార్డ్రోబ్లో మనం చూసుకున్నట్లయితే వీళ్ళు టాప్లో క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ అనేది ఇక్కడ వాడడం జరిగింది. ఈ టైప్ లామినేట్ అనేది వాడడం వల్ల ఏంటంటే మనకి అంత తొందరగా గీతలు పడినా కూడా పెద్దగా కనపడవు, స్క్రాచెస్ అట్లాంటివి. సో లోపల చూసుకోండి, సిమెంట్ బల్లలు అయితే ఇచ్చారు వీళ్ళు.
సో ఈ పక్కన చూసుకున్నట్లయితే దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. చూద్దాం పదండి. ఇంకా డోర్స్ అయితే పెట్టలేదు, అదొక్క వరకే పెండింగ్లో ఉంది. డోర్స్ కూడా పెట్టేస్తారు ఒక 2-3 డేస్లోని. ఇది 4 9 x 6 9 size bathroom friends. ఇది వాల్ టైల్స్ కూడా బాగున్నాయి. అండ్ టోటల్ ఇచ్చేసారు. టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చేయించారు చూడండి. వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ ఇవి చూసారా, ఈ ట్యాప్స్, వాష్ బేసిన్స్ అన్నీ కూడా సిరా కంపెనీ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు. మంచి మంచి కంపెనీ ఐటమ్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు, కమోడ్స్, ట్యాప్స్ ఇవన్నీ కూడా. గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు ఇవి. విండో దగ్గర కూడా మనకి గ్రానైట్తో ఫ్రేమింగ్ ఇచ్చేసారు. ఇప్పుడు మీరు చూస్తుంది చిల్డ్రన్స్ బెడ్రూము. 12 x 12 3 సైజులు అయితే ఉంటుంది. సీలింగ్ డిజైన్ బాగుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కాబట్టి ఈ ప్యాటర్న్లో తీసుకున్నారు, స్టార్ డిజైన్ అనేది. అండ్ స్లైడింగ్ డోర్స్ కూడా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. సో స్లైడింగ్ అయితే మనకి అంత తొందరగా పాడవడం అట్లా అయితే ఉండదు. అండ్ తక్కువ ప్లేస్ ఉన్న టైంలో ఇట్లాంటివి యూజ్ చేసుకుంటే ప్లేస్ కూడా బాగా సరిపోతుంది అక్కడ. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము 4 8 x 6 10 సైజులు అయితే ఉంటుంది. ఐవరీ కలర్లో రావడం జరిగింది. ప్లేన్ కలర్ అయితే యూజ్ చేశారు ఇక్కడ టైల్స్ అనేవి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు అనేది నెల్లూరులో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. నెల్లూరులో ఎక్కడంటే నెల్లూరు టు కోడూరు వెళ్ళే దారి మధ్యలో మనకి గుడిపల్లిపాడు అనే ఒక ఏరియా అయితే ఉంది. ఆ ఏరియాలో మనకి ఇల్లు అనేది ఉండడం జరిగింది. రోడ్డుకి దగ్గరగానే ఉంటుంది. మంచి నీట్గా అయితే తీసుకున్నారు ఈ పార్టీషన్ అనేది. ఐడల్స్ పెట్టుకోవచ్చు. అండ్ అట్లాగే చూడడానికి లుక్ కూడా చాలా డీసెంట్గా ఉంది ఇది. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఇక్కడ మీరు చూస్తుందంతా కూడా 11 2 x 10 సైజులు అయితే ఇచ్చారు. చిన్న పూజా మందిర్ కూడా ఇచ్చారు చూడండి, ఆ ఫ్రంట్ మీకు కనపడుతుంది. అండ్ పక్కనే ఓపెన్ కిచెన్ కూడా రావడం జరిగింది. కిచెన్లో కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇక్కడ లామినేట్ కలర్ కాంబినేషన్ అనేది pink and purple colour combination అయితే రావడం జరిగింది. ఈ కిచెన్ అనేది మనం చూసుకున్నట్లయితే 7 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 12 4 పొడవు రావడం జరిగింది. చాలా వరకు పెద్దగా అయితే ఇచ్చేసారు కిచెన్ అనేది. చెప్పాలంటే కనుక కొంచెం పెద్దగానే వచ్చింది. బట్ పర్లేదు, స్పేషియస్గా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు ఇది. దీనికి విండో వచ్చేసరికి మనకి ఓన్లీ సౌత్ సైడ్ మాత్రమే తీసుకున్నారు. ఈస్ట్ సైడ్ అయితే విండో అయితే ఏమీ లేదు, నార్మల్గానే ఉంది. మంచి స్పేషియస్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్ కిచెన్ వచ్చేసరికి. అక్కడ ఒక వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. అండ్ తూర్పు పక్కన ఇచ్చిన డోర్ నుంచి మనం తీసుకుని బయట ఎట్లా ఉంది ఏంటైతే నేను మీకు చూపిస్తాను చూడండి. ఒక 5 feet 7 inches అయితే ప్లేస్ అయితే వదిలేరు ఫ్రెండ్స్ వీళ్ళు ఈ పక్కన. సో నైట్ అయితే షూట్ చేస్తున్నాము ఈ వీడియో అనేది, అందుకే మీకు కొంచెం చీకటిగా అయితే అనిపించవచ్చు.
5 feet 7 inches అయితే ప్లేస్ అయితే ఈ పక్కన వదిలేశారు. ఒక బోర్ కూడా వచ్చింది. అండ్ అవుట్ సైడ్ ఒక కామన్ బాత్రూమ్ కూడా రావడం జరిగింది. వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ వంటి ఇవన్నీ కూడా ఇచ్చారు. స్లాబ్ కూడా ఆల్మోస్ట్ అలా అంతా కూడా కవర్ అయిపోయింది ఈ పక్కన. సో దీని ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇది టోటల్గా ఇలా మొత్తం అంతా కూడా 73 లక్షలు అయితే చెప్తున్నారు. ప్రైస్ అనేది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. ఎవరైనా తీసుకుందాం అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. టోటల్గా 200 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన ఇల్లు ఫ్రెండ్స్ ఇది. అంటే 4.16 సెంట్స్ వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 25 అంకణాస్ అయితే ఉంటుంది ఇది. సో ఇల్లు తీసుకుందాం అనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాము. అండ్ మీది కూడా ఏదైనా ప్రాపర్టీ ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీరు మీ ఇల్లు అనేది అమ్ముదాం అనుకున్నా కూడా ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పరగోలా డిజైన్ లైట్స్తో బాగుంది. ఎలివేషన్ చాలా బాగుంది దీనికి. అండ్ పిల్లర్స్ చూసుకున్నట్లయితే టోటల్గా 15 పిల్లర్స్ అయితే ఇందులో రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఇచ్చారు చూడండి, చూపిస్తున్నాను. సో గంగా కంపెనీకి సంబంధించింది అయితే తీసుకున్నారు. ఫ్రంట్ రోడ్ ఇదిగోండి. ఈ రోడ్ వచ్చేసరికి మనకి 33 ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది డ్రైనేజ్ లైన్ తోటి. సో ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.